స్త్రీల నోటిలో నువ్వు గింజ సైతం నానదు అని శపించిన ధర్మరాజు కుంతీదేవికి వివాహం కాకముందే కర్ణుడు జన్మించిన విషయం తెలిసిందే. కర్ణుడి విలువిద్యా ప్రావీణ్యాన్ని చూసి దుర్యోధనుడు అంగరాజ్యానికి పట్టాభిషిక్తుడిని చేశాడు. కురుక్షేత్ర సంగ్రామ సమయంలో కర్ణుడిని కలిసిన కుంతీదేవి అతని జన్మరహస్యం చెప్పి తన కుమారులను సంహరించవద్దని కోరింది. కర్ణుడి మరణానంతరం ధర్మరాజుకు నిజం తెలుస్తుంది. దీంతో ఆవేదన చెందిన ధర్మరాజు స్త్రీ నోటిలో నువ్వు గింజ సైతం నానదు అని శపించాడు. అందుకే స్త్రీల నోట్లో ఏ మాట దాగదని అంటారు. ఎలుకబంటి నల్లగా ఉందని కాకి వెక్కిరించిందంట. ఇదేమి విచిత్రమో, నిజంగా చిత్రమే. మనిషి కూడా తన లోపాలను చూసుకోకుండా ఎదుటివారి లోపాలనే చూస్తాడు.